హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి అమ్మ దగ్గరకు వెళ్దామని బయలుదేరాను. అయితే మా ఊరికి దగ్గరలోనే, మాకు దగ్గరలో ఉండే పల్లగిరి గట్టు అని ఉంటుంది. ఆ గట్టు మీద చాలా టెంపుల్స్ ఉంటాయి. ముందైతే అక్కడికి వెళ్ళాము. ఇంకా అక్కడ వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, శివాలయము, అలాగే కనకదుర్గమ్మ వారు, సరస్వతీదేవి, లక్ష్మీ నరసింహస్వామి, వేణుగోపాల స్వామి, ఈ గుళ్ళన్నీ ఉంటాయి. ఇంకా అక్కడ స్వాములను అందరినీ దర్శించుకొని అమ్మ దగ్గరికి వెళ్ళాము. ఆ వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తాం. కానీ ఇంక ఈ వీడియోలో వచ్చేసి మాకు దగ్గరలో ఉండే ఈ పల్లగిరి గట్టు మీద గుళ్ళు ఎలా ఉంటాయి, ఏంటి, నా చిన్ననాటి కబుర్లు, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా నేను మా వారు అక్కడికే బయలుదేరాము. మనకి దగ్గరలో ఉన్న గుళ్ళకి వెళ్దాం వెళ్దాం అనుకుంటాం కానీ వెళ్ళలేకపోతూ ఉంటాం.
ఈరోజు టూర్ ఎక్కడికి?
ఈరోజు టూరు అమ్మ దగ్గరికి వెళ్దామని బయలుదేరాము. అసలైతే అయితే దారిలో మాకు పల్లగిరి గట్టు ఉంటుంది అనమాట. చూస్తాను, వీలైతే అక్కడ కూడా వీడియో తీస్తా. గుడికైతే వెళ్తున్నా, వీడియో తీసి అక్కడ కూడా చూపిస్తా మీకు. చాలా ఏళ్ళ నుంచి అసలు వీడియో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అటు వెళ్ళినప్పుడల్లా చెప్తా కదా మీకు, మా దగ్గర పల్లగిరి గట్టు ఉంటుంది చూపిస్తా చూపిస్తా అని. అసలు ఏంటో ఎన్నాళ్ళు అవుతుందో వెళ్ళక కూడా, ఎప్పుడు ఎప్పుడు
అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది అని చెప్పాను కదా, అక్కడ హనుమాన్ జయంతి చాలా బాగా చేస్తారు. హనుమాన్ జయంతి రోజు వెళ్ళి మీకు అక్కడ అప్పుడు చూపిద్దాం అనుకునేదాన్ని. హనుమాన్ జయంతి రోజే వెళ్ళటం కుదరకపోయేది. ఒక సంవత్సరం ఏమో హైదరాబాద్ మా పిన్ని వాళ్ళ ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్ళాము. మొన్నేమో
అదేంటి తిరుపతి వెళ్ళాం. అలా ఏదో ఒక రకంగా పోస్ట్ పోన్ అవుతుంది. మొత్తానికి వెళ్ళ వెళ్తున్నాము, చూపిస్తా వీలైతే మీకు కూడా బాగుంటుంది.
మనము తిరుపతిలో ఉండేవాళ్ళని అనుకుంటాం కదా, తిరుపతి వాళ్ళు ఎంత అదృష్టవంతులు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చని వాళ్ళు ఎంత ఎక్కువగా వెళ్తారోలే. కానీ మాకు దగ్గరలో ఉండే ఈ పల్లగిరి గట్టు దగ్గరికి వెళ్ళటానికి నాకు రెండు సంవత్సరాల సమయం పట్టిందండి. వెళదాం వెళదాం అనుకుంటూ అంతే పోతూ ఉంటుంది. దగ్గరలో ఉంటే ఇంకా అలాగే వెళదాంలే, ఏముంది దగ్గరేగా ఎంతసేపు అన్నట్టుగానే పోతుంది తప్ప ఒక వెళ్దాము అని గట్టిగా నిర్ణయించుకోవేమో అంతే కదా. ఇంక ఇక్కడ మా వారు కూడా వచ్చేసారు. ఇంకా అమ్మకు కావాల్సిన సరుకులు అవి కూడా సర్ది పెట్టేసుకొని ఇంకా బయలుదేరిపోయాము. మా అమ్మ చాలా రోజుల నుంచి నన్ను రమ్మని గొడవ చేస్తుంది. రెండు రోజులు ఉండేదిరా, చిన్న పిల్లలు కూడా ఎవరు లేరుగా అంటుంది. ఇంక నేనేమో తను రమ్మంటున్నాను, కాదని పట్టుబడుతుందనమాట. సరేలే వస్తానులే అన్నాను. ఇంకా నాకు రాత్రే ఐడియా వచ్చిందనమాట, మనం పల్లగిరి గట్టు దగ్గరికి వెళ్దాం వెళ్దాం అనుకుంటూ వెళ్ళలేకపోతున్నాం కదా, సరే ఇంక ఈరోజు ఇంట్లో ఎవరూ లేరు కాబట్టి చాట్మన్ రెడీ అవుతానని చెప్పి ఇంకా గబుక్కని రెడీ అవుతాను వెళ్దామా అని అడిగాను మా వారిని. ఇంకా సరేలే వెళ్దాం అయితే అన్నారు. ఇంకా అలా బయలుదేరామన్నమాట. ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా గట్టు, అదే పల్లగిరి గట్టు అంటే. ఇంకా పక్కనే ఏరు కూడా ఉంటుంది, మునేరు.
ఇదిగోండి ఇంకా గట్టు దగ్గరకు కూడా వచ్చేసాము. మీతో మాటలు చెప్తూ ఉండగానే ఇంకా పది అంటే పది నిమిషాల్లో వచ్చేస్తాం మేము ఉండే దగ్గర నుంచి ఈ గట్టు దగ్గరికి. ఈ గట్టుతో మాకు అనుబంధం ఈ రోజుది కాదండి, మా చిన్నప్పటి నుంచి కూడా ఈ గట్టు దగ్గరికి వస్తూనే ఉంటాము. స్టార్టింగ్లో అయితే వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి గుడి మాత్రమే ఉండేవి. ఇప్పుడు మీకు కనిపించింది కదా ఆ గుడి వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి. ఇంక ఇలా పైకి వస్తే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. ఇంక గుడి దగ్గరకు కూడా వచ్చేసాము.
శ్రీ వెంకటాద్రి పొంచి విజయనగరాన కాటికిన నాది అయిన అర్చావతారము రాముడు రాఘవుడు రవికులు ఇతడు.
మామూలుగా అయితే మనం కారు కింద పెట్టుకొని అయినా నడిచి రావచ్చు, బండి వేసుకొని రావచ్చు. కారు పైకి వచ్చేస్తుంది డైరెక్ట్గా వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి. పెద్ద హైట్ ఏమి ఉండదు, ఎవరైనా ఎక్కగలుగుతారు. ఏదో మరీ ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్స్ అలాగే ఆయాసం లాంటి వాళ్ళు ఏమన్నా ఎక్కలేరేమో కానీ మెట్లు ఎక్కి రావచ్చు, అలాగే నడకదారిని కూడా రావచ్చు.
శ్వాస పవనమందుండని భావ.
ఇక్కడ నా ఇష్టదైవమైన వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా ఉంటారు. ఇదిగోండి ఇది ధ్వజస్తంభం అనమాట. ఇంక ముందైతే అయ్యగారు కూడా ఉన్నారు. ఇంకా ఆయన పూజ చేయమని అడిగితే కొబ్బరికాయ బయటే కొట్టాలంట. ఇంకా బయట ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఇంకా లోపలికి వెళ్ళి పూజ అయితే చేయించుకున్నాము. లోపలైతే వీడియోలు ఫోటోలు తీరాదు అని రాసి పెట్టించారు. ఇంకా అందుకే స్వామిని అయితే ఏం వీడియో తీయలేదు, ఫోటో తీయలేదు. ఇంకా పూజ చేయించుకున్న తర్వాత అనమాట ఇప్పుడు మీకు కనిపిస్తున్నది. ఈ గట్టు దగ్గరికి వస్తే చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ఇక్కడికి వస్తే మనకే ఇంత ప్రశాంతంగా ఉంటే దేవుళ్ళు కూడా అందుకేనేమో ఎక్కువగా గట్టుల మీద ఎడారి ప్రాంతాల్లోనే వెలుస్తారు. వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉందామని చెప్పి ఇంకా బయటకు వచ్చేసామన్నమాట.
వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉన్నాయి.
ఇదిగోండి ఇంక ఇటు గుళ్ళో నుంచి బయటకు వస్తే మనకి ఇక్కడ నవగ్రహాలు ఉంటాయి. ఇంక నవగ్రహాలు ఎదురుగానే ఇంక ఇక్కడ రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటాయి అన్నమాట. ఎదురుగ్గా నాగేంద్ర స్వామి పడగ ఉంటుంది. ఇంక ఇక్కడ నవగ్రహాలకు కూడా దండం పెట్టేసుకున్నాము. ఇంక ఇక్కడ మీరు ఈ చెట్టు చూస్తున్నారా? మీలో ఎంతమందికి తెలుసు అందరూ కమెంట్ చేయండి. ఇది తంగేడు పువ్వుల చెట్టు అంటారు. దీన్ని ముఖ్యంగా ఇంతకుముందు అయితే అట్ల తద్దికి ఇంకా కంకణాలు ఈ పువ్వులతోటే కట్టేవాళ్ళు. ఈ పువ్వులు అయితే మా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు దారి పొడుగుతా కనిపించేవి, నడిచి వెళ్ళేవాళ్ళం అప్పుడు స్కూళ్ళకి. ఇంక ఈ పువ్వు కోసుకొని తల్లో పెట్టుకోకపోతే ఆ చెట్టు ఏదో తిట్టుద్దంట అనుకోని చెప్పి ఇంకా తల్లో అయితే ఆ పువ్వు కోసి పెట్టుకునేవాళ్ళము. ఇప్పుడైతే ఇవి అసలు కనుమరుగైపోయాయి. ముఖ్యంగా ఈ పువ్వులు వచ్చేసి అట్ల తద్దికి అలాగే దసరా అప్పుడు బతుకమ్మలకి వాడేవాళ్ళు. ఇప్పుడైతే అసలు ఈ పువ్వులు నాకైతే ఎక్కడా కనిపించట్లేదు. ఈ రోజు ఇక్కడే ఇక్కడ కూడా ఈ ఒక్క చెట్టే కనిపించింది అనమాట. ఇంతకుముందు అయితే బోల్డ్ అన్ని చెట్లుండేవి. పువ్వులు అయితే మంచి ఎల్లో కలర్లో అందంగా ఉంటాయి. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి మనకి బయట ఉండి చూసినా కూడా కనిపించేలాగా శంకు చక్రం వెంకటేశ్వర స్వామి నామాలు కనిపిస్తాయి. నైట్ అయితే అవి లైట్లు వెలుగుతాయేమో, అందంగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడి నుంచి చూస్తుంటే మా ఊరు అనమాట. మేము ఉండే ప్లేస్ అది మీకు కనిపించే దూరంగా కనిపించే ఇళ్ళు అవన్నీ కూడా.
వెంకటేశ్వర స్వామి గుడి నుంచి ఒక్క స్టెప్ దిగామంటే ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఆ గుడిని ఆనుకొని ఇప్పుడు మీకు కనిపిస్తున్న మునేరు ఉంటుంది అనమాట. అక్కడి నుంచి ఒక్క స్టెప్ దిగామంటే ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా లక్ష్మీనరసింహ స్వామి, అలాగే సరస్వతీదేవి, కనకదుర్గమ్మ వారి గుళ్ళు ఉంటాయి అన్నమాట. ఇంక కింద మనకి ఆశ్రమం ఉంటుంది, యోగా ఆశ్రమము. ఇంక ఇక్కడ వచ్చేసి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నా అనమాట. వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉంటే లక్ష్మీనారాయణులు అంటారు కదా. ఇదిగోండి వాటి ఎదురంగానే ఇలా నాగేంద్ర స్వామి ఉంటారు. ఇంకా దండం పెట్టేసుకొని మా వారు రావాలి రావాలంటూనే హడావిడి చేస్తూనే ఉన్నారు. ఇదిగోండి పైనుంచి చూస్తే వ్యూ ఇలా ఉంటుంది. మా ఊరు దగ్గర నుంచి ఈ గట్టు దగ్గరకు రావటానికి కూడా మాకు పావు గంటే సమయం పడుతుంది. చిన్నప్పుడైతే అందరం పిల్లలము అందరం కలిసి వస్తూ ఉండేవాళ్ళం ఈ గట్టు దగ్గరికి. ఈ గట్టు దగ్గర కొంతమంది మొక్కునే వాళ్ళు కూడా, పెళ్ళిళ్ళు వేరే ఉంటాయి కదా ఏవో ఒకటి, అలా మొక్కుకొని కొంతమంది ఇక్కడ ఫంక్షన్స్ కూడా చేసేవాళ్ళు. ముఖ్యంగా హనుమాన్ జయంతికి అయితే మాత్రం లక్ష మల్లె పూలు పూజ చేసేవాళ్ళు. ఆ హనుమాన్ జయంతికి మాత్రం ఖచ్చితంగా వచ్చేవాళ్ళము. ఆ పూజ అయిపోయిన తర్వాత ఆ పువ్వులు అవి మనకి ఇచ్చేవాళ్ళు అనమాట. చాలా సంతోషంగా ఎక్కువ ఎక్కువ పువ్వులు తీసుకొని వెళ్ళేవాళ్ళము. అప్పుడు ఇంతంతమంది వచ్చేవాళ్ళు కాదులేండి, ఇంకా పెద్ద పెద్ద కవర్లకు పోసి ఇచ్చేసేవాళ్ళు. ఇంక ఇలా వెంకటేశ్వర స్వామి గుడి లోపల స్వామివారి కళ్యాణం చేస్తారనుకుంటే ఇక్కడ ఇలా స్వామివారి విగ్రహాలు మండపం ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి సత్యనారాయణ స్వామి అనుకుంటే ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయి, పక్కనే మండపం లాగుండి. ఇంక ఇక్కడ చిన్ని గోవులతోటి కృష్ణయ్య ఉంటాడు. ఇంక పక్కనే ఉసిరి చెట్టు ఉంటుంది, ఆ పక్కనే శివపార్వతులు ఉంటారు. ఇంక ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా వెంకటేశ్వర స్వామి గుడికి బయట చుట్టూ ఉన్నవన్నమాట ఇవన్నీ కూడా. ఇంక ఒకప్పుడైతే గుడి స్టార్టింగ్లో ఇవన్నీ లేవు, తర్వాత తర్వాత డెవలప్ చేశారు. ఇంక మా వారు కూడా దండం పెట్టేసుకున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి సంక్రాంతి అప్పుడు గోదాదేవి కళ్యాణం అని జరిపిస్తారు, అప్పుడు బాగా చేస్తారు. వెంకటేశ్వర స్వామి కార్యక్రమాలు అవి ఏవైనా ఉన్నా కూడా అవన్నీ కూడా మంచిగా జరుగుతాయి. ఆ టైంలో మనం రావాలి కానీ చాలా సందడి సందడిగా చాలా బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసి చెప్పాను కదా, ఇంకెక్కడ మొక్కులు మొక్కుతారు అని చెప్పి కొంతమంది ఎంగేజ్మెంట్ చేద్దాం అనుకుంటారు, కొంతమంది పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటారు. అలా చేసే వాళ్ళ కోసం కట్టిన మండపం అనుకుంటే ఇది. ఇంక ఇక్కడే జరుగుతాయి అనమాట ఏమైనా ఫంక్షన్స్ జరిగితే మొక్కులు అనుకున్న వాళ్ళవి. ఇంక ఇటు పక్క బయట అనమాట, గుడి బయట ఆవరణలాగా ఉంటుంది, ఇలా గచ్చు చేసేసి బండ్లు అవి వేసి ఇంక ఇక్కడ భోజనాలు అవి పెట్టుకుంటూ ఉంటారు.
వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే మంచిగా అయింది. అనుకోకుండా వచ్చిన వాళ్ళ కదా అసలు. నాకెందుకో రాత్రి ఐడియా వచ్చింది, చాలా రోజులు అయిపోతుంది రాక.
ఇంక ఇక్కడ గుడి ఎదరనమాట ఇది. ఇందాక మీకు చూపించాను కదా నాగేంద్ర స్వామి, ఆంజనేయ స్వామి, అలాగే వినాయకుడు, అయ్యప్ప స్వామి, కుమారస్వామి, లక్ష్మీదేవి విగ్రహాలు ఉంటాయి అన్నమాట ఎదురుగ్గా, వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగ్గా. ఇంక ఇక్కడ బయట నుంచి చూస్తుంటే గుడి ఇలా ఉంటుంది. ఇంక గుడి ఎదురుగ్గా బయట నుంచి చూస్తే ఇలా ఉంటుంది అనమాట వ్యూ బాగుంటుంది, పంట పొలాలతోటి చాలా బాగుంటుంది. ఇక్కడి నుంచి పైనుంచి మనం కిందకి చూస్తే చాలా అందంగా ఉంటుంది కదా, మాగాండ్లు వేసి ఉంటాయి అన్నమాట.
అయినా అందులో గట్టు కదా, గట్టు మీద చెట్లు అవి కూడా బాగుంటాయి. ఇంక ఇక్కడ ఒక అబ్బాయి కనిపిస్తే ఆ అబ్బాయితోటి రెండు ఫొటోస్ కొంచెం వీడియో తీసి పెట్టి బాబు అంటే తీసి పెట్టాడు అనమాట. ఇదిగోండి గుడి అయితే ఇలా ఉంటుంది, స్వామివారి గుడి. ఇందాక మీకు ఫంక్షన్స్ చేస్తారు అని మండపం అయితే చూపించాను కదా, ఇలా జనం కూర్చోవటానికి అది ఇలా వేసి ఉంటుందన్నమాట. ఇందాక మీకు మెట్లు మార్గం కూడా ఉంటుందని చెప్పాను కదా, ఎక్కువ మెట్లేమి ఉండవు, పెద్ద కష్టం కూడా ఏమి ఉండవు. ఇది మెట్ల మార్గం అనమాట. మనం కింద కారు కానీ బైక్ కానీ పెట్టేసుకొని నలుగురు ఉన్నామంటే సరదాగా మెట్లు ఎక్కేసి రావచ్చు. ఇలా కొంచెం మెట్లు దిగామనుకోండి, ఇంక ఇక్కడ స్వామివారిది నమూనా ఉంటుందన్నమాట. ఇక్కడ ఎలా వెలిసారు అన్నదో మరి మామూలుగా ఊరికే పెట్టారో నాకు తెలియదులే కానీ గుడి లోపలైతే ఇలా ఏముండదు, మామూలుగా స్వామి విగ్రహాలే ఉంటాయి. ఇంకా పుట్ట మీద ఒక ఆవు నిలబడినట్టు, ఆ ఆవు పాలిస్తుంటే ఆ ఆవుల యజమాని ఆవును కొడుతున్నట్టు, కింద స్వామికి పాలిస్తున్నట్టు స్వామి విగ్రహం ఉంటుందన్నమాట లోపల. ఇంకా అలా ఉంటుంది. ఇంకా మళ్ళీ అక్కడ కూడా దండం పెట్టేసుకొని ఇంకా పైకి వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడ మెట్లు ఎక్కుతుంటే ఇక్కడ మనకు వినాయకుడి విగ్రహం కూడా ఉంటుంది. ఏమైనా బహుశా రోడ్డు చూపు అలా అంటారు కదా, అలా లేకుండా ఉండటం కోసం వినాయకుడి విగ్రహం పెట్టారేమో అనుకుంటున్నాను అక్కడ. ఇంక మనకి ఎక్కడన్నా పువ్వులు కనిపిస్తే ఆ పువ్వులను అయితే వీడియో తీయాల్సిందే కదా, అవి నాచు పువ్వులైనా సరే. ఇంకా సరే మంచిగా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా కింద ఆంజనేయ స్వామి గుడికి బయలుదేరదామని చెప్పి బయలుదేరిపోయాము. కొంచెం దిగ్గానే ఇక్కడ ఒక చిన్న మండపం లాగా కట్టి ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టారనమాట. మనకి వెళ్ళే దారిలో ఏవైనా విగ్రహాలు కనిపిస్తే ఎక్కడైనా ఒక స్వామిని దర్శించుకుంటే చాలే అనుకోం కదా. నేనైతే అలాగేనండి, మీరు కూడా అంతేనా అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ కూడా విగ్రహం ఉంది కదా, ఆగి దండం పెట్టుకొని వెళ్దామంటే మా వారు ఆపారనమాట. ఇంక ఇక్కడ కూడా ఆగి ఇద్దరం దండం పెట్టేసుకొని ఇంక మళ్ళీ కారు ఎక్కి ఇంకా కిందకి వెళ్ళాము. కింద ఆంజనేయ స్వామి గుడి ఉంటుందని చెప్పాను కదా, ఇంక ఇప్పుడు మళ్ళీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్దాము. మా చిన్నప్పుడైతే ఆంజనేయ స్వామి గుడి నుంచి ఇంక మెట్లుండేవండి. అసలు కిందకి దిగటానికి, ఏట్లోకి దిగటానికి అసలు ఎన్నిసార్లు ఎక్కి దిగేవాళ్ళమో, అప్పుడు ఎట్లా ఎక్కేవాళ్ళమో దిగేవాళ్ళమో అనిపిస్తుంది. అలాంటివి ఊహించుకుంటే అబ్బా ఆ వయసు అలాగే ఉంటే ఎంత బాగుండేది అనిపిస్తుంది కదా. ఇదిగోండి మాటల్లోనే ఆంజనేయ స్వామి గుడికి కూడా వచ్చేసాము. ఈ ఆంజనేయ స్వామి గుడిలో మాత్రం అండి మా చిన్నప్పటి నుంచి ఏ అయ్యగారు అయితే పనిచేశారో ఇప్పుడు కూడా ఆ అయ్యగారే ఉన్నారు. పెద్ద ఆయన కూడా అయిపోయారు, చెవులు కూడా సరిగ్గా వినిపించట్లేదు.
సీతారామచంద్ర స్వామి అనుగ్రహ
ఇంకా కొబ్బరికాయ కొట్టేసి లోపలికి వెళ్ళి పూజ చేయించుకున్నాము. ఆ అయ్యగారికి చెవులు వినిపించట్లేదు అని నాకు ఎలా అర్థమైందంటే, గోత్రనామాలు చదువుతారు కదా పూజ చేసినప్పుడు, అవన్నీ కూడా నన్నే చదవమన్నారనమాట. మన వాళ్ళ పేర్లన్నీ చెప్తుంటే వాళ్ళు కూడా చదువుతారు కదా, ఆ అయ్యగారికి వినిపించక అనక నా పెదవులు కదలిక ఆగిపోయినప్పుడు సకుటుంబానాం ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధి రస్తు అని చదివారనమాట.
ఆయన మూలం కదా.
అవును, మా చిన్నప్పటి నుంచి మన వెళ్తానే ఉన్నాం ఈ గుళ్ళో.
మనకు ఆంజనేయ స్వామి కూడా రకరకాల పేర్లతో ఉంటారు కదా. ఇంక ఇక్కడ ఉన్న స్వామి అయితే శ్రీ అభయ వీరాంజనేయ స్వామి అనమాట. అయితే ఆ అయ్యగారికి వినిపించట్లేదని నాకు అప్పుడు కూడా అర్థం కాలేదు. ఇంకా ఆయన పలకరించాను అనమాట. పలకరిస్తే ఆయనకు వినిపించట్లేదు, గట్టిగా చెప్తే అప్పుడు మాట్లాడారు. అవునా అమ్మ, నువ్వు చిన్నప్పటి నుంచి వచ్చేదానివా అన్నారు. ఒక వీడియో తీసుకొని అయ్యగారు మిమ్మల్ని అని అడిగాను. నన్ను ఒక్కడనే ఎందుకమ్మా, స్వామిని కూడా తీసుకో, ఆయన లేకుండా నేను ఎక్కడున్నాను అన్నారు. ఆయన మాట అంటం వల్ల మీకు ఇక్కడున్న ఆంజనేయ స్వామిని అయితే చూపించగలిగాను. తర్వాత మా వారు కూడా అంటున్నారు, ఇంతకుముందు మీరు ఆటో దగ్గర అది నిలబడి ఉన్నప్పుడు నేను చాలాసార్లు ఈ గట్టు దగ్గర దించాను అయ్యగారు అని. ఇంకా ఆయనకు వినిపించట్లేదులేండి పాపం. అయినా కూడా ఆయన ఇంత వయసులో అలా వినిపించని పరిస్థితుల్లో కూడా స్వామివారికి సేవ చేస్తూనే ఉన్నారు. అంతా ఆ స్వామి ఆయనకి మంచిగా చేస్తారు. ఇంక పూజ చేయించుకున్నాము, అయ్యగారితో మాట్లాడాము. ఇంక ఇక్కడ మీకు ఈ గేట్ కనిపిస్తుంది కదా, ఈ గేట్ కింద నుంచే ఇలా మెట్లు ఉండేవన్నమాట. ఇంకా అప్పట్లో కొన్ని ప్రమాదాలు జరిగినట్టున్నాయి. ఇలాగే పిల్లలు అది అందరూ ఎవరు పడితే వాళ్ళు ఏట్లోకి వెళ్ళటము, ఆటలాడటము, కొన్ని ప్రమాదాలు జరిగినట్టున్నాయి. ఇంకా అప్పుడే ఈ గేట్లు పెట్టేసి ఇంక ఇక్కడ క్లోజ్ చేసేసారనమాట. ఇటు నుంచి ఎవ్వరూ దిగకుండా ఇంకా తాళం వేసి ఉంటుంది, అస్సలు తీయరు. మేమైతే ఒక టైంలో మాత్రం కొన్నాళ్ళు ఒక దాదాపు ఒక మూడు నాలుగేళ్ళు ఓపెన్ చేసే ఉండేది. తెగ ఎక్కి దిగేవాళ్ళము, ఆ నీళ్ళల్లో తెగ ఆడేవాళ్ళము. ఈ గేటు తీసుంటే ఎంత బాగుండేది అనిపించింది. కానీ ప్రమాదాలు జరగటం కూడా అంతే ఇబ్బంది కదా, అందుకే క్లోజ్ చేశారులే. కానీ అప్పుడు ఆ చిన్నప్పుడు మనకు అలా దిగటం అంతా సరదాగా ఉంటుంది కదా. ఇంక ఈ ఆంజనేయ స్వామి గుడి పక్కనే వేణుగోపాల స్వామి గుడి ఉంటుంది. ఇంక పక్కనే ఇలా గోశాల ఉంటుందన్నమాట. ఇక్కడైతే చాలా గోవులే ఉన్నాయి. నాకేమో ఏం ఐడియా లేదు ఏమన్నా అరటిపళ్ళు లాంటివైనా తీసుకురావటానికి. అవేమో నేను దగ్గరకు వెళ్ళగానే ఏమైనా తినటానికి తీసుకొచ్చానేమో అని పాపం దగ్గరకు వచ్చి నిలబడ్డాయి. బాధ అనిపించింది. ఇంక ఇక్కడ కృష్ణయ్యకి కూడా దండం పెట్టేసుకొని ఇంకా కింద శివాలయం ఉంటుందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి శివుడి దర్శనం కూడా చేసేసుకుందాము. ఇదిగోండి ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, అదే శివాలయము. ఇక్కడ శివలింగం అయితే భలే ఉందండి. పైన ఒక ఇత్తడి గిన్నె పెట్టి శివలింగం పైన ఇంకా దానిలో నీళ్లు పోసే విధంగా పెట్టారు. ఎప్పుడు ఆ నీళ్లు శివయ్య మీద అభిషేకం లాగా పడేలాగా అక్కడ బిందెలతో వాటర్ కూడా పెట్టారు. ఇంకా వచ్చిన భక్తులు ఇంకా అలా ఆ గిన్నెలో వాటర్ పోస్తూ ఉంటారు కాబోలు. శివయ్య మీద ఎప్పుడు ఆ వాటర్ అభిషేకం లాగా పడుతూ ఉంటాయి అన్నమాట. అదిగో మీరు చూస్తున్నారు కదా. అంతేకాకుండా శివుడి తల మీద గంగాదేవి ఉంటుంది కదా, ఇంకా గంగాదేవి కూడా ఉన్నట్టు మనం ఇలా పైన పడిన వాటర్ అనేవి మళ్ళీ ఆ గంగాదేవి నోట్లో నుంచి వాటర్ వచ్చినట్టు ఉంటుంది కదా, అలా కూడా పెట్టారనమాట. చూడటానికైతే భలే బాగుంది, రెండు కళ్ళు జాలలేదు. పువ్వులతో అందంగా అలంకరించి బాగున్నాడు శివయ్య కూడా. ఇంకా అక్కడ దండం పెట్టేసుకున్నాము. ఇంక ఇక్కడ కనకదుర్గమ్మ వారు, సరస్వతీదేవి ఉంటారు. ఇంకా లోపలికి వెళ్ళి పూజ చేయించేసుకున్నాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత తీస్తున్న వీడియో అనమాట ఇది. ఇంకిద్దరు అమ్మవార్లు ఉన్నారు కదా, అందుకే రెండు ధ్వజ స్తంభాలు ఉన్నాయి. ఇంక ఇలా ఈ గుళ్ళో నుంచి ఇలా బయటకు వచ్చేస్తే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంటుంది. ఇంక ఇక్కడ కూడా ఒక పెద్ద అయ్యగారు ఉన్నాడు అనమాట, చాలా ఏజ్ ఉంటుంది. ఇంకా ఆయన కూడా పూజ అయితే మంచిగా చేశారు. ఈ రోజు అయితే అనుకోకుండా వచ్చినా కూడా ఏ గుళ్ళోనూ పూజ చేయించుకోకుండా బయటికి రాలేదు, అన్ని గుళ్ళల్లోనూ పూజ చేయించుకున్నాము.
స్వాములు అందరి దర్శనం అయిపోయింది. ఇంకా అమ్మ దగ్గరకు బయలుదేరుతున్నాము. అందరూ ఈ గట్టు మీద ఉన్న అందరి దేవుళ్ళ దర్శనం అయిపోయింది. ఇంకా లాస్ట్ లక్ష్మీ నరసింహస్వామి.
ఇంక ఇక్కడ మేము కూర్చున్న దగ్గర నుంచి కొంచెం కిందకి దిగాము అంటే కుమారస్వామి పెద్ద విగ్రహం ఉంటుంది. ఆ తర్వాత కొంచెం దిగామంటే యోగా ఆశ్రమం ఉంటుందన్నమాట. మనకు బయట నుంచి టూరిస్టులను తీసుకొచ్చి కూడా అక్కడ యోగా ఆశ్రమం నడుపుతూ ఉంటారు. గురువు గారులు వచ్చి బయట నుంచి ప్లేస్ అనేది ప్రశాంతంగా ఉంటుంది కదా, అప్పుడప్పుడు బ్యాచ్లుగా తీసుకొచ్చి అక్కడ ఆశ్రమం నడుపుతూ ఉంటారు. ఇదిగోండి కుమారస్వామి విగ్రహం, పక్కనే ఆ వినాయకుడు ఉంటారు. ఇంక ఇక్కడ కూడా దండం పెట్టేసుకొని ఇంకా బయలుదేరిపోవటం అనమాట. అమ్మకైతే ఈరోజు ఇక్కడికి వెళ్ళొస్తామని కూడా చెప్పలేదు. ఇంకా తను ఎదురు చూస్తూ ఉంటుంది, ఫోన్ చేస్తుందేమో అనుకుంటున్నాను. ఫోన్ ఏమో కారులోనే వదిలేసాము. ఇంకా ఒక్కొక్కసారి అనుకోకుండా వచ్చినా కూడా చాలా మంచిగా జరుగుతుంది. ఒక్కొక్కసారి అన్నీ అనుకోని ప్లాన్ చేసుకొని వచ్చినా కూడా ఒక్కోసారి చికాకు చికాకుగా ఉంటుంది. ఇంక ఈరోజు అయితే మాత్రం మంచిగా అందరినీ దర్శించుకున్నాము, అన్ని గుళ్ళల్లోనూ పూజ చేయించుకున్నాము. చాలా తృప్తిగా అనిపించింది. చానాళ్ల తర్వాత వచ్చాను, మనసుకి హాయిగా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా బయలుదేరిపోయామన్నమాట అమ్మ దగ్గరికి వెళ్ళటానికి. పావు గంట అంటే పావు గంటలో ఇంకా అమ్మ దగ్గర ఉంటాము. మా చిన్నప్పుడు అయితే మాత్రం ఈ గట్టు నడిసే ఎక్కేవాళ్ళం, నడిసే దిగేవాళ్ళం. అప్పుడు ఇళ్లల్లో బైకులు ఉండేవి కావు, అలాగే కార్లు ఉండేవి కావు. సరదాగా ఎక్కి దిగుతూ ఉండేవాళ్ళము. రెండు మూడు సార్లు కూడా ఎక్కి దిగేవాళ్ళము. పిల్లలు అంటే అంతే కదండి, అప్పుడు ఆ వయసులో అలా హుషారుగా ఉంటాము. సరేనండి, గట్టు కూడా దిగిపోయాము. ఇంకా మా ఊరు వెళ్ళే రోడ్డు కూడా ఎక్కేసాము. మరి నెక్స్ట్ వీడియోలో అమ్మని చూద్దరు కానీ, కౌశల్యం చూద్దరు కానీ, అలాగే మా అమ్మ పండించిన బంపర్ హార్వెస్ట్ని చూద్దరు కానీ. మరి మీకు ఎన్నాళ్ళ నుంచో మా ఊరు వెళ్ళినప్పుడల్లా కూడా మీకు పల్లగిరి గట్టు ఉంటుంది, చూపిస్తాను చూపిస్తాను అని ఊరించి ఇన్నాళ్ళకి మీకు చూపించాను. మరి మీకు మా ఊరు దగ్గరలో ఉన్న పల్లగిరి గట్టు మీకు ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే నా చిన్నప్పుడు ఈ గట్టు దగ్గరికి ఎలా వచ్చేవాళ్ళము, ఎలా ఎంజాయ్ చేసేవాళ్ళము అన్నది చెప్పాను కదా. మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఏమైనా ఉంటే కనుక తప్పకుండా కమెంట్ రూపంలో షేర్ చేయండి. మరి మీకు వీడియో ఎలా అనిపించింది, మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.